జాతిపిత మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని శ్రీకాళహస్తి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ బత్తయ్య నాయుడు శ్రీకాళహస్తి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎస్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ గాంధీ స్వాతంత్ర సమయంలో అహింస, సత్యాగ్రహం, ధర్మం, సత్యం అనే స్ఫూర్తితో ఉద్యమాన్ని ముందుకు నడిపించారని, ఆ రోజుల్లో గాంధీ రవీంద్రనాథ్ ఠాకూర్, అంబేద్కర్, నెహ్రూతో అనేక విషయాలను ఉత్తరాల ద్వారా సంప్రదింపులు జరిపారన్నారు. నెహ్రూ మాత్రం తన సందేహాలను గాంధీతో చర్చించేవారని, వారి కృషి ఫలంగా ఉద్యమాలు మూడు దశాబ్దాలుగా నిర్వహించిన ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మనకు స్వాతంత్రం వచ్చిందన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన దురదృష్టవశాత్తు ఆయన బిర్లా హౌస్లో గాడ్సేచే చంపబడ్డారని, తుపాకీతో మూడు రౌండ్లు కాల్చి చంపడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ బత్తయ్య నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘ నాయకుడు జనార్దన్ రెడ్డి, చేనేత నాయకుడు వెంకటమణి, ఎస్సీసెల్ నాయకుడు గోపి, శెట్టిపల్లి శివ, నాగూరయ్య, రాజేంద్ర, ప్రకాష్, షణ్ముగం తదితరులు పాల్గొన్నారు.
చనిపోయినటువంటి రోజు ఆయన చనిపోలేదు. దుర్మార్గుడైనటువంటి గాడ్సే అనే అతను ఆర్ఎస్ఎస్ ఎలిమెంటు ఆయన్ని ఘోరంగా చంపేశారు. ఎక్కడ నిలువు నిట్ట సెంటర్ ఆఫ్ the ఢిల్లీలో బిర్లా హౌస్ లో మూడు రౌండ్స్ తో మళ్ళీ ఇతని లేకుండా, ఊపిరి లేకుండా ఆ విధంగా దారుణంగా కాల్చి చంపిన వ్యక్తి గాడ్సే గారికి ఈ బీజేపీ ప్రభుత్వం మహారాష్ట్రలో ఒక టెంపుల్ కట్టించారు. అంటే చూడండి, గాంధీ గారి మీద ఎంత హక్కు ఉందో ఈ బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ ఆర్ఎస్ఎస్ ఎలిమెంట్స్ కి అందరికీ కూడా నెహ్రూ ఫ్యామిలీ అన్నా, గాంధీ ఫ్యామిలీ అన్నా వీళ్ళందరూ కచ్చిపోతుతో పక్కన పెట్టి చేస్తున్నారు. మీకు తెలుసో తెలియదో గానీ ముఖ్యంగా చెప్పాలి అంటే అనేక రకాలుగా, ఎందుకంటే స్వాతంత్రం పోరాటం జరుగుతూ ఉంటే ఒక పక్క గాంధీ గారు వీళ్ళందరినీ కలుపుకొని ఠాగూర్ని అయితేనేమి, అంబేద్కర్ని, తిలక్ అందరూ కూడా పోరాడుతూ ఉంటే నెహ్రూతో కూడా ఇతను ఆర్ఎస్ఎస్, ఆ రోజుల్లో జనసంఘ, వీళ్ళందరూ కూడా వాళ్ళకి చేదోడు వాదోడుగా బ్రిటిషర్స్కి పోరాడి ముప్పై దశాబ్దాలుగా, అంటే దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు పోరాడితే గాంధీ గారు అందరినీ కలుపుకొని మనకి స్వాతంత్రం రావటం జరిగింది. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత సంతోషంగా ఉండాల్సిన రోజుల్లో ఆయన నలభై ఎనిమిదిలో బిర్లా హౌస్ లో ఉంటే గాడ్సే అనే అతను పోయి కాల్చి చంపాడు. అంటే ఆ కనీసం ఆ ఫలాలను కూడా ఆయన అనుభవించలేకపోయినాడని కూడా మాకందరికీ కూడా చాలా బాధగా ఉంది. ఈ రోజు వాళ్ళని వాళ్ళని దృష్టిలో పెట్టుకునే ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, యునైటెడ్ పార్టీని అందరినీ కూడా అనేక రకాలుగా హింస చేస్తున్నారని మీకు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వంలో రూలింగ్ వస్తుంది, వచ్చి తీరుతుంది. పేద బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాలా కూడా సహాయం జరుగుతుంది. అప్పటి ఇప్పటికే ఇందిరాగాంధీ హయాంలో రాజీవ్ గాంధీ హయాంలో అందరూ సమక్షంలో చెప్పాలి అంటే అనేక రకాలుగా అభివృద్ధి చెందారు. ఈ రోజు స్కూటర్ లేని కుటుంబం లేదు. నేను చెప్పడం కాదు, ప్రతి పల్లి తిరిగాను, ప్రతి ఊరు తిరిగాను, ప్రతి ఇంట్లో ఒక వెహికల్ ఉంది. అది దాని ఫలము, కాంగ్రెస్ పార్టీ ఫలమే ఈ రోజు మనం చూస్తున్నామని కూడా తెలియజేస్తూ.